ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా అహంకారపూరితంగానే పరిపాలన సాగిస్తూ ఉన్నది. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వంలో కులతత్వం, నియంతృత్వం, కక్షలు, దౌర్జన్యాలు ఎక్కువైపోయి ప్రజలు ఎంతో ఇబ్బందికర పరిస్థితుల్ని ఎదుర్కోవడం జరుగుతుంది. అందులో భాగంగానే రెడ్ బుక్ రాజ్యాంగాన్ని వ్యవస్థీకృతం చేయడం జరిగింది. ఆ రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారా ప్రజాస్వామ్యాన్ని అణిచివేస్తూ, ప్రశ్నించే గొంతుకలను నొక్కివేస్తూ, రాజ్యాంగం మనకిచ్చిన ఏదైతే వాక్ స్వాతంత్ర్యం ఉందో రాజ్యాంగంలోని ఆర్టికల్ నైన్టీన్ వన్ ఏని హరించి వేస్తుంది. ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు. ఈ కక్షపూరిత రాజకీయాల్లో భాగంగానే ఈరోజు కారుమూరి వెంకటరెడ్డి గారిని హైదరాబాద్లో అరెస్ట్ చేయడం జరిగింది. కనీసం C R P C forty one A notice కూడా ఇవ్వకుండా దౌర్జన్యంగా ఇంట్లోకి వెళ్ళి కుటుంబ సభ్యులను భయభ్రాంతులను చేస్తూ వాళ్ళ లాయర్స్ని కూడా లెక్క చేయకుండా అరెస్ట్ చేయడం అనేది చాలా దారుణమైన విషయం. ఎందుకంటే ఈ అరెస్టులు చేసేటప్పుడు వారు ముందుగానే ఒక పథకం ప్రకారం ఈ అరెస్టులను చేయడం జరుగుతుంది. ముందుగా ఎవరినైతే అరెస్ట్ చేస్తారో వారి యొక్క వ్యక్తిత్వాన్ని హననం చేయడం, అదేవిధంగా వారి మీద బ్యాడ్ పబ్లిసిటీ చేస్తూ వారిని ముందుగా చులకన చేసే విధంగా ప్రవర్తిస్తూ తర్వాత ఈ అరెస్టుల్ని గుంభనంగా ఎవరికీ తెలియకుండా రాత్రి రాత్రిలే అరెస్టులు చేయడం చూస్తుంటే ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఎంతగా పోలీసుల మధ్య దిగజారిపోయిందో మనం తెలుసుకోవచ్చు. పోలీసు వ్యవస్థ ఈరోజు వ్యక్తిగత వ్యవస్థగా మారిపోయి ప్రభుత్వం చేతిలో అధికారులు ఏం చెప్తే అది చేసే విధంగా ఈరోజు పోలీసు వ్యవస్థ తయారైంది. దీనివలన రేపు రాబోయే రోజుల్లో ప్రజలకు చాలా ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా Y S R Congress party voice of the voiceless people అని చెప్పి చేస్తున్న ఈ యొక్క ఏవైతే ఆరోపణలు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా ప్రజల్లోకి వెళ్ళనివ్వకుండా నిరంకుశంగా అడ్డుకునేందుకు ఈ యొక్క చర్యల్ని చేపట్టడం మనందరం చూస్తున్నాం. అందులో భాగంగానే కారుమూరి వెంకటరెడ్డి గారు ఏవైతే ప్రశ్నలు ప్రభుత్వం మీద సంధిస్తూ ప్రభుత్వంలోని అక్రమాలను బయట పెడుతున్నారో వాటినన్నింటినీ ప్రజల్లోకి వెళ్లకుండా నిరోధించేందుకు మిగతా వారు ఎవరు కూడా రేపు రాబోయే రోజుల్లో ప్రభుత్వం మీద విమర్శలు చేయకుండా ఉండేందుకు పార్టీలోని నాయకుల్ని భయభ్రాంతులను చేసే విధంగా ఈ అరెస్టుల పర్వాలు మొదలయ్యాయి.
ఏదైనా రాజకీయ పార్టీలో ఎక్కడైనా అప్పుడప్పుడు నాయకులను అరెస్ట్ చేయడం చూస్తాం. కానీ ఇక్కడ నాయకులతో పాటు కార్యకర్తలను కూడా టార్గెట్ చేస్తూ, కార్యకర్తలను కూడా రేపు ప్రజల్లోకి వెళ్లకుండా నిరోధించేందుకు కార్యకర్తలను కూడా అరెస్టులు చేయడం చాలా బాధాకరం. ఇది రేపు రాబోయే రోజుల్లో ఓటర్ వరకు వెళ్తుంది, తర్వాత ప్రజల వరకు వెళ్తుంది. ఈ విషయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా సీరియస్గా తీసుకుంది. ఈ విషయాన్ని మేము పలు ప్రజా వేదికల మీద చర్చించి ప్రజల మధ్యకు తీసుకొని వెళ్ళి ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న ఆకృత్యాల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకువెళ్తుందని తెలియజేస్తున్నాం.